రోడ్డు నిర్మాణానికి నిధులు ఇవ్వడంతో పాటు ఆ రోడ్డు పటిష్టంగా నిర్మించేలా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆకస్మిక తనిఖీలు చేయడం అభినందనీయమని పెనమలూరు ఎమ్మెల్యే బోడే ప్రసాద్ అన్నారు. కంకిపాడులో డ్రైనేజీ సమస్యను పవన్ దృష్టికి తీసుకెళ్లారు. నిధుల లభ్యతను బట్టి సమస్య పరిష్కరిస్తామని పవన్ హామీ ఇచ్చారంటున్న బోడే ప్రసాద్తో ETV ముఖాముఖి.
పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా కంకిపాడు విచ్చేసిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇటీవల నియోజకవర్గంలోని సమస్యల మీద దృష్టి సారించారు. అలాగే స్థానికంగా గొడవరి నుంచి రొయ్యూరు రోడ్డు అధ్వానంగా ఉంది, దీన్ని దీనికి ఆ మరమ్మతులు చేయాలంటూ కూడా స్థానిక ఎమ్మెల్యే బోడే ప్రసాద్ చెప్పడంతో ఆయన నిధులు మంజూరు చేయడంతో పాటు రోడ్డు క్వాలిటీకి సంబంధించి కూడా ఈరోజు విచ్చేసి దాన్ని పరిశీలించడం జరిగింది. దీనికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ఎమ్మెల్యే బోడే ప్రసాద్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, సాధారణంగా ఏదైనా ప్రజా సమస్యలు తీసుకొస్తే పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో పాటు నిధులు ఇచ్చి ఊరుకుంటారు. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు నిధులు ఇవ్వడంతో పాటు ఇక్కడికి వచ్చి రోడ్డు క్వాలిటీని కూడా పరీక్షించారు. ఎట్లా ఉంది?
కోట్ల రూపాయలు ప్రజాధనం ఉపయోగించి ఈరోజు రోడ్లు అభివృద్ధి చేస్తూ ఉన్నాం. ఆ చే అభివృద్ధి చేసిన రోడ్లు ఎక్కువ కాలం మన్నిగ్గా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా కాంట్రాక్టర్లు కానీ డిపార్ట్మెంట్ కానీ దానికి సహకరించాలి. కానీ ఎక్కడైనా కానీ కాంట్రాక్టర్లు స్వార్థంతో కానీ లేకపోతే డిపార్ట్మెంట్ వాళ్ళు ఉదాసీనతగా ఎక్కడైనా వ్యవహరిస్తే ఆ రోడ్లు వేసిన కొంతకాలానికే కోట్ల రూపాయలు మరి మట్టిపాలు అయ్యే విధ సందర్భం ఉంది. అందుకనే ఈ రోజున రోడ్లకి డబ్బులు శాంక్షన్ చేయడమే కాకుండా అది క్వాలిటీ కంట్రోల్గా క్వాలిటీగా చేస్తూ ఉన్నారా లేదా అని చెప్పేసి ఈరోజు క్యూసీ వారి ఈ సహకారంతో రోడ్లు ఇన్స్పెక్షన్ చేయడం కూడా జరిగింది. ఆకస్మిక తనిఖీ చేసి ఈ లేయర్ల ప్రకారం ఉండే ఉండాల్సిన గైడ్ లైన్స్ ప్రకారం రోడ్డు నిర్మాణం చేశారా లేదా అనేది కూడా స్వయంగా ఆయన చెక్ చేయడం జరిగింది. అలాగే సీసీ రోడ్లు కూడా చెక్ చేస్తానని చెప్పడం జరిగింది. ఈ గ్రామంలో వర్కింగ్ ప్రోగ్రెస్లో ఉన్నాయి కాబట్టి ఇంకా వేరే గ్రామం వెళ్తానికి బయలుదేరడం జరిగింది. గుడివాడలో దగ్గరలో ఎక్కడైనా రోడ్లు ఉంటే అది కూడా చేస్తానని చెప్పారు. దాదాపు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గానికి ఇవ్వడం జరిగింది. పల్లె పండగ కార్యక్రమం ఈ నియోజకవర్గంలో ప్రారంభించినప్పుడు హామీ మేము అడిగితే హామీ ఇచ్చి వెంటనే నిధులు శాంక్షన్ చేయడం జరిగింది. సుమారుగా మూడు కోట్ల రూపాయలు ఈ ఊరికి రొయ్యూరు గొడవర్రు కనెక్టివిటీ రోడ్డుకి నిధులు ఇవ్వడం జరిగింది. ఇది వర్క్ జరుగుతూ ఉంది. జరిగిన వర్క్లో ఎక్కడైతే మరి ఈ బీటీ పూర్తయిందో అది క్వాలిటీ కంట్రోల్ చేసి ఈ రోజున చెక్ చేయడం జరిగింది.
ఇంకా ఏమైనా నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలను పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లారా సార్?
ఆయన ఎప్పుడూ కూడా సానుకూలంగా ఇస్తూ ఉన్నారు హామీ కూడా. ఏదైనా ప్రాబ్లం ఉంటే సాధ్యమైనంత వరకు నిధుల లభ్యతను బట్టి వాటికి ఆ రోజున ఎన్ఆర్జీఎస్లో దాదాపు ఇరవై నాలుగు కోట్లు నిధులు శాంక్షన్ చేసినా కానీ వెంటనే ఈ రోడ్డు ప్రాబ్లం ఉందంటే దాదాపు మూడు కోట్ల రూపాయలు నిధులు శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకా కంకిపాడు ప్రధానంగా కంకిపాడులో ఇరువైపులా డ్రైనేజీ వ్యవస్థ అనేది బాగా అధ్వానంగా ఉంది. దాన్ని ఆయన దృష్టికి తీసుకెళ్ళడం, త్వరలో ఆయన ఆ సమస్య పరిష్కారం చేస్తా ఉన్నారు.
సాధారణంగా ఈ ప్రభుత్వానికి సంబంధించి ఏదైనా సమస్య ఉందంటే నిధులు మంజూరు చేయడంతో పాటు ఆ పనులు ఎలా ఉన్నాయన్నది కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. కానీ ఫస్ట్ టైం పవన్ కళ్యాణ్ నిధులు ఇవ్వడంతో పాటు ఆ రోడ్డు క్వాలిటీ ఎలా ఉంది ఏంటన్న అంశాలను కూడా ఈరోజు ఆకస్మికంగా తనిఖీ చేసి ఆ రోడ్డు క్వాలిటీని కూడా చూడడం జరిగింది. అదే అలాగే కంకిపాడుకి సంబంధించి ఆ డ్రైనేజీ సమస్య అనేది గతంలో పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకురావడం జరిగింది. అయినా ఆ నిధుల లభ్యతను బట్టి ఆ డ్రైనేజీ వ్యవస్థను అనేది మెరుగుపరిచేందుకు కృషి చేస్తానంటూ కూడా హామీ ఇవ్వడం జరిగిందంటూ కూడా బోడే ప్రసాద్ చెప్తున్నారు. కెమెరామెన్ గోపితో శ్రీనివాస్, ETV న్యూస్, పెనమలూరు, కృష్ణా జిల్లా.